స్వామి, ఈ జూలై మాసంలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
ధనుసు రాశి వారికి ఈ ఆషాఢ మాసంలో ప్రతి విషయాల్లో కూడా వ్యతిరేకం అనేది అధికంగా ఉంది. ఈ మాసంలో ఇంపార్టెంట్ పనులు ఏవైనా చేయకపోవడం మంచిది. ఇంపార్టెంట్ పనులు అంటే వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు వ్యాపారం పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
పెళ్లి సంబంధాలు చూడాలనుకున్న వాళ్ళు
పెళ్లి సంబంధాలు చూడాలి అనేది ఈ మాసంలో ప్రారంభం చేయకపోవడం మంచిది.
అది కూడా ఆగిపోతాయంట, చూడొద్దు.
అయితే అవును. <laughs> ఎందుకంటే మనం ఈ మాసంలో ప్రారంభం చేస్తే అధిక ఆలస్యం కలిగే అవకాశము ఉంది. అధిక ఆలస్యం అంటే దాదాపు సంవత్సరాలుగా తరబడి కొనసాగే అవకాశము ఉంది. ఇదే కాకుండా ఇంకా కొన్ని విషయాలలో అధికమైనటువంటి నష్టాలు కలిగే అవకాశం ఉంది. వ్యాపార విషయాల్లో కానీ, వివాహ జీవిత విషయాల్లో కానీ దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళు చేయకపోవడం మంచిది.
ఆహా!
చేసినట్టయితే నష్టపోతారు. అంటే అక్కడ స్థిరపడలేరు. అక్కడ మనం పోయే పోను రాను ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా వృధా అయిపోతాయి.
ఎక్కువ అవుతూ ఉంటాయి.
అదే కాకుండా ఇంట బయట అన్నట్టు రెండు విధాలా కూడా మనిషి డల్ అయిపోతారు.
సగం సగం డల్ అయిపోయి ఆగమవుతారు.
అవుతారు. కాబట్టి ఇంపార్టెంట్ పనులు చేయకపోవడం మంచిది. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఈ జూలై నెలలో ప్రతి విషయాలలో కూడాను అవరోధాలు కలిగే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. శారీరక గాయాలు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడాను జాగ్రత్తలు పాటించాలి. తగినటువంటి జాగ్రత్తలు మన అంటే డాక్టర్లను సలహా తీసుకొని, డాక్టర్లను సంప్రదించి మనము అంటే అధికంగా నష్టపోయేదానికన్నా చిన్న సమస్యతో బయటపడడం అనేది జరుగుతుంది ముందు జాగ్రత్త పాటించడం వల్ల.
ఆహా!
అంటే ఆపరేషన్లో జరిగే అంత సమస్య వరకు పోకుండా
చిన్న చిన్న గాయాలు చిన్న మందులతోనే సరిపడిపోతాయి.
సరిపోతుంది. ప్రమాదాలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళు ప్రయాణం కొనసాగించాలి అంటే తప్పదు అని అంటే ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామిని ఇంకా కావాలంటే ఆయనకు తమలపాకులతోటి అష్టోత్తరం జరిపించి వెళ్ళడం వల్ల కూడా ఇంకా పోయిన పని చక్కగా చల్లగా అన్ని విధాలా కూడా నెరవేరుతుంది.
రైతులు చూసుకుంటే స్వామి, పంట సరిగా లేదని చెప్పి నష్టపోతున్నాను కొంతమంది అదే సూసైడ్లు చేసుకుంటున్నారు స్వామి. సో ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉండబోతుంది స్వామి?
అవును. రైతులకి పాపం ఓవరాల్గా చెప్పాలి అంటే అంత అనుకూలత లేదు మొత్తం మీద. ఈ సంవత్సరం అంతా కూడా, ఈ మాసమే కాకుండా సంవత్సరం అంతా కూడాను అంత అనుకూలం లేదు. అందులోనూ కొన్ని రాసుల వారికి బాగున్నప్పటికీ ఈ మాసంలో మాత్రం ఈ ధనుసు రాశి వాళ్ళకి రైతులకు మాత్రం బాగలేదు. కాబట్టి జాగ్రత్త పాటించాలి.
అంటే పెద్ద పంటలు కాకుండా చిన్న పంటలు వేసుకుంటే బెటర్ అంటారా?
ఏదైనా కూడాను అదే వేయాల్సిందే, కాకపోతే దానికి తగినట్టు ఏదైనా పరిష్కారం చేసుకుంటూ పోతే బాగుంటుంది. మొత్తం మీద ఓవరాల్గా రైతులకి బాగలేదు, వ్యాపారస్తులకి అంత అనుకూలంగా లేదు, రాజకీయ నాయకులకి కూడాను అదే గుడ్డి దానికన్నా మెల్లది మేలు అన్నట్టుగా కొన్ని విషయాలలో బాగుంది, కొన్ని విషయాలలో వీళ్ళకు కూడా నష్టాలు కలిగే అవకాశం ఉంది. అట్లా ప్రతి విషయాల్లో కూడాను జాగ్రత్త అవసరం అన్నమాట. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడా కాస్త తగిన జాగ్రత్త పాటించడం మంచిది. కుటుంబ సభ్యులతోనూ సఖ్యతగా మెలగడం మంచిది. కొత్త పరిచయాలు పెట్టుకోవద్దు. ఏదైనా సరే పార్ట్నర్షిప్లో అస్సలు పనికిరాదు. అంటే బిజినెస్ పరంగా ఎవరినైనా కలుపుకొని ఏదన్నా పార్ట్నర్షిప్ చేద్దామని
చేస్తే సింగిల్గానే చేయాలి బిజినెస్ కానీ, సో ఇంకొకరిని పెట్టుకొని బినామీలు ఇట్లాంటివి పెట్టుకోకూడదు.
చేయకూడదు. అసలు సింగిల్ కూడా ఈ మాసంలో చేయకపోవడం మంచిది.
అసలు ప్రారంభించకపోవడమే బెటర్.
అసలు పార్ట్నర్షిపే పనికిరాదు మొత్తం మీద.
ఆహా!
తర్వాత వచ్చేసి విద్యార్థులకి పర్వాలేదు, కొంచెం అనుకూలమే.
విద్యార్థులకు ఎలా ఉంటుంది గురు స్వామి? మరి రాజకీయ నాయకులు వద్దని అన్నారు.
అవును,
సో ఇప్పుడు పైలట్లు ఆకాశంలో ప్రయాణిస్తూ ఉంటారు, సో వాళ్ళ పరిస్థితి స్వామి?
నష్టమేమీ లేదు. తర్వాత వచ్చేసి ధనుసు రాశి వారికి కన్యా రాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఇంకా ఇతరత్ర కానీ. తర్వాత శ్రావణ మాసం అంటే ఈ ధనుసు రాశి వాళ్ళు రేపు వచ్చే శ్రావణ మాసంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు.
ఆగస్టు.
ఆగస్ట్ నెల కలిసి రాదు వీళ్ళకి. అంటే ఘాతు మాసము అనేది ఉంటుంది.
ఆహా!
ఘాతు వారము, ఘాతు తిథులు, ఘాతు మాసము, ఘాతు నక్షత్రాలు అనేవన్నీ కూడా ఉంటాయి. వాటి వల్ల భారీ నష్టాలు కలిగే అవకాశం ఉందన్నమాట. మనం మంచి మాసమే చేసాము, మంచి శ్రావణ మాసం అనేది మంచి మాసమే అందరికీ.
అవును స్వామి.
కానీ నేను మంచి మాసంలోనే చేశాను, ఎందుకు నాకు ఈ నష్టాలు జరిగాయి అని చెప్పేసి వాళ్ళు ఏదైనా సరే పెట్టిన పండితులపైన అలాగే దేవుడిపైన కూడా హట్ అయ్యే అవకాశం ఉంది.
ఆ భగవంతుడికి నేను ఇన్ని పూజలు చేశాను, అయినా నాకు ఇలా చేయలేదు, వీళ్ళు ఇలా అన్నారు, ఇలా జరగలేదు అని చెప్పి వాళ్ళ మీద కోపం తెచ్చుకుంటారు.
అవును, తెచ్చుకునే అవకాశం ఉంది.
సో గ్రహాలు కరెక్ట్గా లేకపోతే వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు?
ఏం చేయలేరుగా. అందుకనేసి అది కనుక్కోవాలి కదా ముందు, ఇంపార్టెంట్గా గ్రహాలను కనుక్కోవాలిగా.
అవును స్వామి.
అందులో భాగంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు శ్రావణ మాసం ఇంపార్టెంట్ పనులు ఏవి చేయకూడదు. వీలైనంత వరకు ఆధ్యాత్మికంగా దైవికంగా వెళ్ళడమే వీళ్ళకు కలిసి వస్తుంది. తర్వాత ఇదే కాకుండా తిథులు లేక వచ్చేటప్పటికి తదియ, అష్టమి, త్రయోదశి తిథులందు కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు.
హుహు.
అవి నెగటివ్ తిథులు, ఘాతు తిథులు.
హుహు.
తర్వాత వచ్చేసి నక్షత్రాల్లో భరణి నక్షత్రం గల వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు.
హుహు.
అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా కూడా పనికిరాదు.
హుహు. హ్మ్.
తర్వాత మళ్ళీ ధనుసు రాశి వాళ్ళు ధనుర్లగ్నంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. అది బ్యాడ్ టైం.
ఆహా!
అంటే ఒక్కొక్కరికి గుడ్ టైమా బ్యాడ్ టైమా అనేది ఉంటుంది కదా.
హుహు.
ఈ యొక్క ధనుర్లగ్నం అనేది వీళ్ళకు బ్యాడ్ టైం.
హుహు.
మిగతా 11 ముహూర్తాలు వీళ్ళకు బాగా కలిసే వస్తాయి, చక్కగా శుభ ముహూర్తాలే.
హుహు. హుహు.
ఆ మిగతా ముహూర్తాల్లో ఏ పనైనా చేసుకోవచ్చు.
హుహు.
తర్వాత అదే కాకుండా వీళ్ళకు వచ్చేసి మిగతా విషయాలలో కూడా కొంచెం ఆచితూచి ఆలోచించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం కలిసి వస్తుంది.
హ్మ్. మంచిదంటారు.
ఈ నెల అయితే మాత్రం బాగలేదు.
హుహు. హుహు.
వచ్చే మాసం కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి అనుకూలంగా లేదు.
హుహు.
కాబట్టి ఏదైనా సరే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఎప్పుడు బాగుంటుందో కలిసి వస్తుందో అప్పుడు తెలుసుకొని చేసుకుంటే నష్టపోకుండా ఉంటారు.
హ్మ్. మరి ఇప్పుడు ఈ జూలై మాసం బాలేదంటున్నారు. సో, వచ్చే మాసం కూడా మంచిగా లేదు అని అంటున్నారు.
అవును, అవును,
సో, అలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ జూలై మాసంలో.
పడుతుంది. అవును.
సో, అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు స్వామి?
వీళ్ళు అధికంగా సర్వకార్య సిద్ధి కొరకు
హ్మ్.
లక్ష్మీదేవిని కానీ లేదా దుర్గాదేవిని కానీ 108 మందార పూలతోటి అష్టోత్తరం అంటే వాళ్ళే స్వయంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వును పెడుతూ అట 108 అష్టోత్తరాలు అంటే పుష్పాభిషేకం అనుకోండి ఒక మాటలో.
హుహు. హుహు. ఆహా!
అంటే పుష్పాభిషేకం అనేది వీళ్ళ జీవితం కూడా 3 పువ్వులు 6 కాయల్లా కొనసాగడం కోసమే ఈ యొక్క రెమెడీ.
హ్మ్. ఆహా!
లక్ష్మీదేవికైనా సరే, లక్ష్మీదేవికి అయితే సాయంత్రం చెయ్యాలి, దుర్గాదేవికి అయితే ఉదయం చెయ్యాలి సూర్యోదయం అప్పుడు.
హ్మ్. హుహు.
అలా చేసినట్టయితే వీళ్లకు విశేషమైనటువంటి శుభ ఫలితాలే కలుగుతాయి ఈ మాసంలో కూడా.
హుహు. సో, ఇలా చేసుకుంటే మంచిదంటారు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.